ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు,
ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు,
ఆ పొద్దు పొడుపె చెట్టుకుంటే ఎర్రని మందారలు,
ఆ పొద్దు పొడుపె చెట్టుకుంటే ఎర్రని మందారలు.
ఆ పువ్వులన్నీ ఒక్కటైతే బతుకమ్మ నవ్వులు. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ.
పున్నమి బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కోసం పూచెని తంగెడు కొమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు గాయప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట శిలకల్లార, పాట శిలకల్లార, కలికి శిలకల్లార, కందుమ్మ గుట్టాలు రానుగోలడుగులు తీరుతారాశాలు తారుగోరంటలు ముత్యపు గొడుగులు ముమ్మసిరి మేడాలు రాయబారమ్ములు రత్నాల పేరడు కాకార పువ్వులు కట్లాయి పువ్వులు కంచుట్ల మానేడు కలకాల మాడంగా జల్లెడతో జల్లెడు వారాలు బోసుకో ముత్యాలు బోసుకో ఇమ్మడి కొప్పున సొమ్ములు పెట్టుకో. ఈడున పెండ్లాడవే గౌరమ్మ ఆడొల్ల పసుపాడవే గౌరమ్మ, ఈడున పెండ్లాడవే గౌరమ్మ ఆడొల్ల.